చేనేత కార్మికులకు రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. కార్మికుల కోసం మరో సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతోంది. వర్కర్ టు ఓనర్ పథకం ద్వారా చేనేత కార్మికులకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రణాళికలను రెడీ చేస్తోంది. ఈ పథకం కింద కార్మికులకు అత్యాధునిక పవర్ లూమ్ యూనిట్లను మంజూరీ చేయనున్నారు. పథకం అమల్లో భాగంగా గతంలో నిర్మించిన వీవింగ్ షెడ్లలో పవర్ లూమ్స్ ఏర్పాటు చేసి అర్హులైన లబ్ధిదారులకు అప్పగించేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తుంది. ముందుగా ఈ పథకాన్ని సిరిసిల్ల జిల్లాలో అమలు చేయనున్నట్లు తెలిసింది. జిల్లాలో అర్హులను గుర్తించి ఆధునిక పవర్ లూమ్స్ అప్పగించే ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానున్నట్లు జౌళి శాఖ అధికారులు తెలిపారు. ఈ పథకం కింద ప్రతి యూనిట్కు ఎనిమిది లక్షల విలువైన నాలుగు పవర్ లూమ్స్ మంజూరీ చేయనున్నారు. ఆ ఎనిమిది లక్షల్లో యాభై శాతం అంటే నాలుగు లక్షలు ప్రభుత్వం సబ్సిడీగా అందించనుంది. మిగిలిన నలభై మొత్తాన్ని బ్యాంకుల్లోనూ మంజూరీ చేయనుంది. లబ్ధిదారులు కేవలం పది శాతం అంటే ఎనభై వేలు చెల్లిస్తే సరిపోతుంది. తక్కువ రుణంతో బ్యాంకు రుణం మంజూరీగా కాగా దాన్ని విడతల వారీగా చెల్లించుకోవచ్చు. ఈ పథకం చేనేత కార్మికులకు ఆర్థిక భరోసా కలిగించనుందని అధికారులు తెలిపారు. వర్క్ టు ఓనర్ పథకం అమలైతే చేనేత రంగంలో కార్మికుల ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశం ఉందని అంటున్నారు. ప్రస్తుతం కార్మికులుగా ఉన్న నేతలను ఓనర్లుగా మారి ఆదాయం పెంచుకునే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. ఉపాధి అవకాశాలు కూడా విస్తృతంగా ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. పైలట్ ప్రాజెక్టులను ముందుగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. జిల్లాలో విజయవంతమైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని విస్తరించేందుకు రేవంత్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ చర్య ద్వారా తెలంగాణ చేనేత రంగం మరింత పుంజుకునే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు.